ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్ చూస్తుండగా నాకు ఈ రీల్ అనేది చాలా బాగా అయితే నచ్చింది. అనుపమ గారిది ఏదైతే ఈ టైప్లో చేద్దాం అనుకున్నాను, కానీ నా స్టైల్లో చేశాను. ఆ వీడియో కూడా చాలా బాగుంది. ఒకసారి ఇక్కడ డెమో చూపెడతాను చూడండి.
అరే ఓ పిల్ల చాలే వెయ్యమాకే వేషాలే.
ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ కూడా ఫుల్ వీడియో అనేది పెట్టాను, అక్కడ వెళ్ళి చెక్ చేయండి. అలాగే అకౌంట్ని కూడా ఫాలో చేయండి. వీడియో అనేది చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఆల్రెడీ నేనైతే ఓపెన్ చేసుకున్నాను. ఇక్కడ సైడ్ అయితే స్క్రోల్ చేసుకుంటాను. ఇక్కడ మనకి టూ ఫొటోస్ ఆప్షన్ అనేది ఇచ్చాను. ఫోటోపై క్లిక్ చేసుకొని ఇది డూప్లికేట్ చేయండి. డూప్లికేట్ చేసిన తర్వాత ఇది మనకి రెండో బీట్ ఉంటుంది. ఈ రెండో బీట్కి మీరు ఈ ఫింగర్స్తో నొక్కి పట్టి లాగండి. లాగిన తర్వాత సైడ్ అయితే స్క్రోల్ చేసుకోండి. ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు డ్రాగ్ చేసుకొని ఇక్కడ స్పీడ్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు డ్రాగ్ చేయండి. డ్రాగ్ చేసిన తర్వాత మనకు ఇలా వస్తుంది. మనకి ఫోటో అవతల వైపు నుంచి కావాలి కాబట్టి ఇప్పుడు ఫోటో ఎలా యాడ్ చేసుకోవాలో చెప్తాను. ప్లస్ పై ట్యాప్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు మీడియా ఉంటుంది. ఈ ఫోటో అనేది నేను కాపీ చేసుకొని డిలీట్ చేస్తాను. డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు అలాగే రావాలంటే సేమ్ మళ్ళీ ఆ ఫోటోపై క్లిక్ చేసుకొని అదే లేయర్ ఉంటుంది, చిన్న పెన్సిల్ సారీ ప్లస్ ఐకన్ టైప్లోను ఇక్కడ పేస్ట్ స్టైల్ అని ఉంటుంది. దీనిపై క్లిక్ చేసుకొని మిగతా అన్ని ఆఫ్ చేసుకొని పేస్ట్ అయితే చేయండి. ఓకే, పేస్ట్ అవుతుంది. ఇది మనం కొద్దిగా ఫోటో ఫింగర్స్ డ్రాక్ అయితే చేసుకొని మళ్ళీ ఇది డూప్లికేట్ చేసుకొని మళ్ళీ సైడ్ అయితే లాగండి. లాగిన తర్వాత ఇక్కడ దాకా అయితే వస్తుంది ఇది. ఓకే, ఇది కూడా సేమ్ స్పీడ్ ఆప్షన్ అనేది డ్రాక్ అయితే చేయండి. చేసిన తర్వాత అలాగైనా చేసుకుని ఇలాగైనా చేసుకుని నేను ఫోటో అనేది కలర్ అండ్ కలర్ ఫిల్కి వెళ్ళి రీప్లేస్ అయితే చేస్తాను. ఓకే, ఈ ఫోటో అనేది నేను రీప్లేస్ చేస్తున్నాను చూడండి. ఓకే, సింక్ అయింది కొద్దిగా. ఓకే ఓకే సెట్ అయింది సెట్ అయింది కదా. పైన షేర్ ఆప్షన్ ఉంటుంది. ఎక్కువైతే చెప్పలేను, ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. మీకు నచ్చిన క్వాలిటీలో వీడియో ఎక్స్పెక్ట్ చేసుకుని ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you.